ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education video. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో పిఎం కిసాన్ పేమెంట్ మనకు ఆగస్ట్ సెకండ్న ఆల్రెడీ రేపే మనకు పేమెంట్ క్రెడిట్ కాబోతుంది. దీనికి సంబంధించి షార్ట్ కట్లో మనం చిన్నగా డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ పేమెంట్ అనేది ఇప్పటి వరకు ఆల్రెడీ నైన్టీన్ ఇన్స్టాల్మెంట్ వరకు పడిపోయాయి. అయితే నెక్స్ట్ ఇంకా చాలామందికి రాలేవు. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ప్రారంభించిన పథకంలో చాలామంది ఎయిటీన్ తర్వాత ల్యాండ్ ఎవరైతే కొత్తగా లీజ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా వాళ్ళకి పేమెంట్ రావడం లేదు. అలాంటి వాళ్ళకి ఆప్షన్ ప్రభుత్వం మొత్తానికి రేపే మనకు ఆగస్ట్ సెకండ్న పేమెంట్ పడబోతున్నాయి. కాస్త ఆలస్యమైన ఈ జెండా వందనం కంటే ముందే ఈ పిఎం కిసాన్ పేమెంట్ రాబోతుంది. అయితే ఎలా చెక్ చేసుకోవాలి, ఇప్పటి వరకు మీరు ఎంత పేమెంట్ పొందారు, నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ కావచ్చు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కావచ్చు, మొత్తానికి మొత్తంలో ఈ ట్వంటీ ఇన్స్టాల్మెంట్లో మీ లిస్ట్ పేరు లిస్టు అంటే మీ పేరు లిస్ట్లో ఉందా లేదా ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. దయచేసి ఆ లింక్ కనుక వన్స్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక పిఎం కిసాన్ స్కీమ్ గురించి మీకు ఎటువంటి సందేహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా వన్స్ తెలియజేయండి, అండ్ కామెంట్లో రాయండి. అండ్ ఈ వీడియో నచ్చితే చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, and thanks for watching. జై హింద్.